ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. వరలక్ష్మి వ్రతాన్ని హిందువులు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. వరాలు ఇచ్చే దేవతగా అమ్మవారిని పూజిస్తారు. వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినట్లే. అందరూ కూడా శుక్రవారం రోజు వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిష్టగా నియమంగా ఆచరిస్తారు. కొంతమందికి ఉన్నటువంటి సందేహం ఏమిటంటే, వరలక్ష్మి పూజ అయిన తరువాత ఆ కలశాన్ని ఎప్పుడు కదపాలి అనేది, కదిపే ముందు ఏం చెయ్యాలి అనే విషయం గురించి చాలా సందేహాలు ఉంటాయి. ఉదయం పూజ అయినాక సాయంత్రం కూడా దీపారాధన చేస్తారు. పూజ చేశాక దీపాలు కొండెక్కి పీటను అంటే ఆసనాన్ని కదుపుతారు. కానీ ఈ విధంగా మాత్రం అస్సలు చెయ్యకూడదు. ఎప్పుడైనా సరే శుక్రవారం రోజు కలశాన్ని కలపకూడదు. అయితే మరికొంతమంది ఏం చేస్తారంటే, శుక్రవారం అమ్మవారిని పెట్టుకున్నాం కదా అని 3 రోజులు అమ్మవారిని ఉంచి, అంటే కలశాన్ని వినాయకుడిని ఉంచి ఆదివారం నాడు పూజ చేసి దీపం కొండెక్కిన తరువాత అప్పుడు అమ్మవారిని పసుపు గణపతిని కలశాన్ని తీస్తారు. ఇది కూడా సరైన పద్ధతి కాదు. అసలు కలశాన్ని ఎప్పుడు తీయాలి, ఎలా తీయాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం ఉదయం వ్రతాన్ని ఆచరించిన తరువాత సాయంత్రం కూడా దీపారాధన చెయ్యాలి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా కలశాన్ని కలపకూడదు. మరుసటి రోజు అంటే శనివారం ఉదయం లక్ష్మీదేవి దగ్గర ఉంచిన నిన్నటి పూలను తీసివేయాలి. ఈ విధంగా శుభ్రం చేసుకున్నాక దీపాలలో నూనె లేదా నెయ్యితో దీపారాధన చేసి అమ్మవారికి ఉప్పు లేకుండా పెరుగన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారిని పూజించి హారతి ఇవ్వాలి. కొంత సమయం గడిచిన తరువాత ముందుగా పసుపుతో చేసిన గణపతిని యథాస్థానం ప్రతిస్థితి అని చెప్పి కదపాలి. అదేవిధంగా మీరు పెట్టిన ఆసనాన్ని కలశాన్ని కూడా యథాస్థానంలో ఉంచుతున్నాం తల్లి అని చెప్పి కదపాలి. చాలామంది పసుపు గణపతిని పారే నీళ్ళల్లో వేస్తారు. మరికొంతమంది అయితే నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లను తులసి మొక్కకు వేస్తారు. ఇలా అస్సలు చెయ్యకూడదు.
పసుపు గణపతికి తులసి మొక్కకు వైరం ఉంది కాబట్టి ఈ విధంగా అస్సలు చెయ్యకూడదు. అయితే పసుపు గణపతిని ఏం చెయ్యాలి అంటే, ఆ పసుపు ముద్దను ముత్తైదువులు వారి మంగళసూత్రాలకు, ముఖానికి రాసుకోవాలి. ఇలా చేస్తే సౌభాగ్యం కలుగుతుంది. అంతేకాని పాదాలకు మాత్రం అస్సలు రాసుకోకూడదు. అదేవిధంగా కలశం క్రింద పెట్టిన బియ్యాన్ని ఏం చెయ్యాలి అనే సందేహం కూడా చాలామందికి ఉంటుంది. కలశం కింద పెట్టిన బియ్యాన్ని పొంగలిగా వండి దైవానికి నివేదించి ఇంట్లో అందరూ తీసుకుంటే చాలా మంచిది. అంతేకాని ఇంట్లో ఉన్న బియ్యంతో ఈ బియ్యాన్ని కలపకూడదు. తోరం ప్రతి ఒక్కరూ కట్టుకోవచ్చా అనే సందేహం చాలామందికి ఉంటుంది. తోరం పూజ చేసిన వారు కట్టుకోవచ్చు. అదేవిధంగా ఇంట్లోని పిల్లలకు పూజలో కూర్చున్న వారు కట్టుకోవచ్చు. ఇక కలశంపై పెట్టిన కొబ్బరికాయను ఏం చెయ్యాలి అనే సందేహం చాలామందికి ఉంటుంది. కలశంపై పెట్టిన కొబ్బరికాయను అమ్మవారికి నివేదించి దాన్ని తీపి పదార్థంగా చేసుకుని నలుగురికి పంచి మీరు కూడా తినాలి. ఇలా చేస్తే చాలా మంచిది. కాబట్టి కలశాన్ని ఈ విధంగా మరుసటి రోజు అంటే శనివారం నాడు కదిపితే చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి Om Namahshivaya అని కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓం లక్ష్మీదేవియే నమః. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Om Namahshivaya.